హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మనమైతే గొల్లపేట, అదే పక్కూరు గొల్లపేట ఇంతకుముందు చేసాం కదండి, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకొకరు మట్టి వేయించుకుంటారట వాళ్ళ ఏదో వాళ్ళ ఫ్లాట్లోన, విలేజ్ అండి ఇది. వాళ్ళ ఏదో ఇల్లు కట్టుకుంటారట, అక్కడైతే మట్టి వేయాలి. మొన్న మనం వేసిన వాళ్ళకైతే అయిపోయింది, వాళ్ళ పని అయితే అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ మట్టి అయితే అంటే వాళ్ళ పొలంది వాళ్ళకే వేయాలంట. ఇప్పుడైతే ఇప్పుడు గొల్లపేట అయితే వెళ్తున్నాము. చిన్న రోడ్లు అండి, ఇరుకు రోడ్లు, ఆటో వెళ్ళినంతే అందులోకి కంగాలు ఎక్కువ చేసేస్తారు వీళ్ళు. చూడండి చెత్త ఎలా పేరుకుపోయిందో. ఇంకో మనమైతే గొల్లపేట అయితే స్కూల్కి అయితే వచ్చేసాము. మీకు ఇంతకు ముందు అయితే చూపించా కదా. ఇంకో ఇదే ప్లేస్లోనే వేయాలటండి. ఇక్కడ బోరింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి అక్కడికి ఈ ప్లేస్లోనైతే మనం అయితే వేయాలట. చూద్దాం ఈ ప్లేసు. ఇంజిన్ అయితే బంద్ చేశాను, దిగి చూస్తాను. ఈ ప్లేసు ఎవరిది? ఆయన ఎవరు లేరా? ఒకసారి ఎవరు? ఏడమ్మా నెంబరా? నెంబర్ లేదమ్మా. ఆహా లేదు. ఆ తర్వాత కానీ ముందు ఎత్తుంది చేద్దాం. కొంచెం కేకయ్యమ్మా, లేకపోతే ఆడు మీ మనవడు ఉన్నట్టు ఉన్నాడు. ఒరే చిన్న, ఇతను ఫోన్ చేయరా? చేయండి అమ్మా. ఇదిగోండి, ఇదంతా లెవెల్ చేయాలంట. ఇదంతా లెవెల్ చేస్తే మనకి బాగుంటుంది, అప్పుడు బళ్ళు వెళ్తాయి. అంత లెవెల్ అయితే చేస్తున్నాను నేను. గురు, అంతగానో నీటి తీయక్కర్లేదులే, అంతగానో నీటికి తీయక్కర్లేదా? పెద్ద పెద్ద తీసేయండి. సరిపోదులే తమ్ము, సరిపోదులే అమ్మా. అలాగాపు అలాగాపు అలాగాపు. ఓ గురు అలాగాపు, లోడేస్తాను, తీసుకుని వెళ్ళి కసరలో పెట్టి, సరేనా?
ఆ? ఓ గురు, ఎక్కడ తీయాలి? అవును, గడ్డగడ్డని ఎక్కడ ఏం చెప్పండి, ఎలాండి తీయ బండి తీయ. ఓ గురు, బ్లేడ్ ఎత్తా లేటే సరిపోద్దా? బ్లేడ్ ఎత్తాలా? బ్లేడ్ ఎత్తాలా సరిపోద్దా? బ్లేడ్ ఎత్తక్కర్లేదా?
ఎత్తు ఎత్తు ఎత్తు.
ఎత్తేస్తానులే, ఎందుకు వచ్చింది? వెళ్ళిపో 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 గురు, వెళ్ళిపో. ఇదంతా కసరా అండి. ఈ కసరా మొత్తం వేస్ట్. ఇదంతా ప్లాట్ లోన్ ఉండిపోతుంది. ఏడు తగలదు, వెళ్ళు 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 వెళ్ళు, పర్లేదు వెళ్ళు. ఇదంతా బయటికి వేస్తారు. ఇదంతా కసరా కసరా అంతా మొత్తం రాళ్ళు రప్పలు బొడ్లు ముచ్చిలు అవన్నీ. నేను ఇక్కడ నుంచి లోడింగ్ కొట్టాలి ఇవన్నీ. ఇదిగోండి, ఇదంతా లోడ్ మొత్తం. ఆ అమ్మ ఏదో పువ్వులు ఏదో ఏరుతుంది కదా, అది మొత్తం నాకు ఆ పెంకుటిల్లు రేకు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఇదంతా వేయాలి. ఇదిగోండి, దీనికి ఎప్పుడే మట్టేసి ఇగో ఈ రోడ్డు ఉంది, సీసీ రోడ్డు, ఇదంతా డౌన్ ఉంది కదా, దీన్ని లెవెల్గా చేసి మళ్ళీ నేను రావాలి. వచ్చినాక ఇవన్నీ ఫిలప్ చేస్తాను. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నీట్గా చేస్తాము. ఇక్కడ 10 బళ్ళు లోడ్ వేసి ఇంకా ఇది మొత్తం దీనికి లెవెల్ చేయాలి. సీసీ రోడ్డు అయిపోయింది ఇక్కడైతే. ఇప్పుడు మనం అయితే పొలంకి వెళ్ళిపోతున్నాము, త్రూ పొలం. ఇగో ఇక్కడే అన్లోడ్ చేస్తుంది ఆ బండి. పొలం చూపించడానికైతే రైతు అయితే వెళ్తున్నాడు. మనమైతే ఇప్పుడు బండి అయితే ఆపబోతున్నాము. ఆపి ఏ లెవెల్ తీయాలో ఏంటంది రైతుకైతే కనుక్కుంటాము. చెప్పు గురు, ఏ లెవెల్ తీయాలి?
ఉండండి. ఇగో దీనికన్నా జస్ట్ ఒక 4 అంగుళాలు డౌన్ దానికన్నా
దీని మీద దీనికన్నా
దీనికన్నా ఏమి బాగా దించి తేటైపోయింది నీకు ఇప్పుడు.
కంకర తగిలేదు.
కంకర తగిలేదు.
ఇగో నాదే అడుగులో తీసాను ఒట్టి కంకర అది.
అడుగు లోతు తీయు, అడుగు లోతు.
ఆ పొలమా
అది అడుగు లోతు తీస్తే కంకర తగిలేసింది.
ఇగో దీనికన్నా ఒక 4 అంగుళాలు లోతు తీసి చాలు.
4 అంగుళాలు లోతా? ఏడు మంట ఇప్పుడే పెట్టినట్టు ఉన్నారు, ఇప్పటికీ మళ్ళీ దూకుడు వస్తుంది.
అంటే అందుకని ఇగో దీంతో తోసేవా మా ముస్లింకి చెప్పాము ఆపే బండి,
గురు ఇలా చేయకూడదు, చాలా డేంజర్ తెలుసా.
అందుకే కొద్దిగా తోసేద్దాం.
అంతా ఇప్పుడు కాల్చారు ఇదంతాను. నేను అనుకుంటాను ఒక ఫీట్ తీసి సరిపోదు కదా గురు.
ఏది?
ఒక ఫీట్ తీద్దాం.
ఒక ఫీటు అదే ఒక అడుగు, అదేలే ఒక అడుగు
ఒక ఫీట్ అంటే ఇది అడుగు తీద్దాం బరాబర్.
అడుగు ఏదైనా నాకు అడుగు లోతు కావాలా?
అడుగు చాలు దానికి.
ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ, ఇప్పుడు తక్కువ తీసినా మనకు మట్టి సరిపోయింది అనుకో, మనకి ఇబ్బంది.
అడుగు లోతే, అడుగు లోతే.
అదే అడుగులో చాలు,
అయితే ఇప్పుడు లోడర్స్ వేస్తారు, అది
లోడు పక్కన లోడు
లోడు పక్కన లోడు చేస్తాడు.
లోడర్స్ అయితే సరిపోదు, అడుగు సరిపోదు.
అంటే ఒక అరంగ చేద్దాం, అంత మనకి అవసరం లేదు అది.
మనకేంటంటే ఈ పొలం బట్టి బయటికి వెళ్ళక వీలు లేక అక్కడ వేయించుకోవడం అంతే.
నీళ్ళు ఉండొచ్చు కదా ఎక్కువ
అవునా? ఇప్పుడు అడుగు తీసినా కానీ పొలం సరిపోద్ది. ఎంత 10 నిమిషాలు 10 సెంట్లు ఉంటుందా?
పచ్చి.
9 సెంట్లు, 9 సెంట్లు
నేను అంటున్నది ఏంటి, నేను ఆ పొలం దుక్కు చూసి నేను చెప్పేశాను 9 కానీ 10 ఉంటుందని అందాదా. ఇప్పుడు అడుగు అడుగున్నర తీస్తే బాగుంటుంది. చూద్దాం, ఒకవేళ కంకర లేకపోతే కొంచెం వెళ్దాము.
అంటే
నువ్వు అడుగు లోతు తీయవు కాకపోతే అప్పుడు చూద్దాం.
అది అదిగో ఇటు బాగానే ఉంటుంది.
10 సార్లు తీయడానికి అవ్వదు ఒకసారి.
అది కాదు, ఇగో ఇటు ఇల్లు ఇక్కడి నుంచి ఇదంతా కంకర టైల్ వేస్తుంది.
మేము ఇప్పుడు ముందు ఒక టేక్ సెట్లు ఉన్నాయా, అక్కడి వరకు స్టార్ట్ చేద్దాం అబ్బా. చిన్న మొక్కలు అక్కడ నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఏంటో సిచ్యువేషన్ తెలుసుకొని లోతుకి వెళ్ళాలా మీదకి వెళ్ళాలన్నది. ఇంచుమించు దానికి 2 వరుసలు పడతాయి బెదరు. వరుసలు అంటే ఇప్పుడు 10 లోడ్లు ఇక్కడే తినేస్తుంది. అక్కడ 2 వరుసలు అంటే ఇంచుమించుగా ఒక 50-60 పైనే పడుతుంది కానీ తక్కువ పడదు. అందుకని మనం ఆ లెక్కలోన.
50 లోడ్లు వేసుకోవాలి.
సరే అయితే ఇక్కడ తీస్తాం చెప్పు చూద్దరు. కానీ ఏడుగురా అలా మరి అడుగుతున్నాను కదా, మరి యూట్యూబ్లోనే అందులో ఒకటి ఎడతాం కదా. ఏడు మనోడేటి వచ్చాడా? కింగ్ ఆఫ్లా కింగ్లా కొన్నాడా?
పూజకు మాత్రం 200 మంది మర్యాద.
బ్యాటాలు ఇస్తారులయ్యా.
బ్యాటలతో సంబంధం లేదు. మళ్ళీ ఇద్దరు మంది ఆటంకం ఉండదు.
పోలే పోలే.
నువ్వు ఎట్టి పూజ చేసుకుని మీరు ఎన్నో కన్నా ఇస్తున్నాను.
అది నీకు ఎన్ని బాల్ కావాలా?
వేయకూడదు
ఎన్ని కావాలి నీకు చెప్పే అన్నా?
మరి మాడకూడదు అనుకున్నాం, అందుకని
సరే సరే, ఏటొద్దు ఏటొద్దులే ఏటొద్దులే, బ్యాటాలు ఉంటాయి లాస్ట్ ఇచ్చేసారుగా.
అలాగని కాదు కానీ పెడతాం కానీ సోదకం పాపం తలం తాళమే చేయకూడదు.
Okay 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 start చేద్దాం. ఏడుగురు అంటాను బా,
భోజనం చేసేస్తే ఒకసారి వేసుకుంటారు.
భోజనాలు వచ్చాను ఏటి అది మరి ఎలా అప్పుడే స్టార్ట్ చేద్దాంలే.
ఇగో నాకు ఏం చేస్తావు అది మొత్తం నీటి నీటి లెవెల్ చేయాలి అక్కడ.
మరి ఎలా బాబు, పని నేను చేస్తాను, నువ్వు పని మర్చిపో, నా పని నేను చేస్తాను అంతవరకే.
ఓకే ఓకే.
ఇప్పుడు వరకు ఆ పరమేశ్వరుడి దయ వల్ల అయితే డోకా లేదు, చేస్తాను నీట్గా చేస్తాను. భోజనాలు అయితే వచ్చేసేయటండి. మరి స్టార్ట్ అయితే చేయలేదు మేము, కొంచెం ఈరోజు బండి స్టార్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. వేరే ట్రాక్టర్ ఏమొచ్చేసి అమ్మ శివ నాకు దగ్గు అయితే తగ్గట్లేదు. వేరే ట్రాక్టర్ ఏమొచ్చేసి కొంచెం రిపేర్లో ఉండేది, అందుకని చెప్పేసి ఈరోజు త్వరగా మేము స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసిందట. మరి హోటల్ ఫుడ్ వచ్చిందా ఇంటి ఫుడ్ వచ్చిందా అన్నది అయితే తెలియదు. మా డ్రైవర్ అన్నలు అయితే తెచ్చారట. ఇది నువ్వు చేయనేసారండి, నువ్వులు. ఇంకోండి చిన్న చిన్న మొక్కలు నువ్వు. ఇంకో చూడండి ఎంత మంచిగా వచ్చిందో నీట్గా మొత్తం నువ్వు వేశారు. గురు భోజనాలు వచ్చానయ్యా, చవితి తెచ్చి నువ్వేనా?
మళ్ళీ చూడు, మళ్ళీ వీడియో చెప్పు.
సరే కానీ ఒక పని చెయ్యు, నీళ్ళు లేవు కదా
లేకపోతే మరి ఏడు చేస్తాం, ఏడు
ఏడు తెస్తాను లేదా ఇప్పుడు అయిపోయినా
మా కుర్రోడికి ఒకసారి చెప్పమ్మా. ఓ సరే కానీ టాటర్ గురు, టాటర్ నీళ్ళు రేటు మనం ఎండలేనేటి, టాటర్ రివర్స్ తీయ.
కొన్ని
ఓహో
పీకులు పంప తాటలు మొయ్యి
నీళ్ళురా
వానరా మీ రోజైతే పచ్చడి బాటిలే పంపించింది అయ్యా.
నీళ్ళు లేకపోతే తాగలేము, తినలేము. వీడు మొత్తం బాటిల్
నాకు వద్దు, నాకు నీళ్ళు.
ఓ గురు తలపా తీ గురు, అన్నం తిని దగ్గర ఏటి తలపాక తీరు నువ్వు అలవాటేనా?
అలవాటుగా
గురువు కొద్దిగా వేయరు.
ఎక్కడైనా ఉండాలి కానీ తలపాకు ఎక్కడ ఉండకూడదు.
దగ్గర ఉండకూడదులే.
మరి బాగానే ఉందిలే, ప్లేట్లు బాగున్నాయి సిస్టమ్.
ఆడు చిన్నప్పుడు బేనట్లే తిన్నాడు.
ఆకులు మరి వానరమ్మ అయితే మనకైతే ఆకులు అయితే వేయలేదు.
శివ శంకర, ఏటో కారిపోయింది రయ్యా.
వీడియో తీసి ఊరంటే వెళ్ళిపోకూడదా?
కాదు, ఇవేటో కారిపోయినాయి.
అందులో అదా కూర.
అదిగో పచ్చడి. ఇగో కూర ఇందులో ఉంది గురు.
దండుకోండి దండుకోండి.
ఇగో బాగా వరద బాధితుల్లాగా ఉన్నాము
అలాగే ఇలాగ ఉంది.
గురు.
దండుకోండి దండుకోండి.
చూడు, ఏదో సారు ఏదో పడిపోయింది గురు.
అవన్నీ
ఇట్లా.
ఏది ఇదేంటి కూర చారు తీరా తమ్ముడు ఇది?
సరేలే.
ఏయ్, కప్పు తీరా.
యార్రా?
ఇదేంటి ఈరోజు ప్లేట్ మార్చారంటే? ఓహో, సింహాచలం వచ్చిన నా ప్లేట్ తీసుకోండి.
కూరలో పెట్టింది.
సరదాగా అన్నాలే అన్న, ఏ ప్లేట్ అయితే ఏంటి?
కూరలో పెట్టింది.
కొంచెం నాకేసి గురు నీ చేతితోటి.
వేసా.
కానీ తూర్పు క్యాన్ కట్టి తినకూడదు నేను.
ఓహో,
కొంచెం సిస్టమేటిక్ పాటించాలి గురు.
ఇది కూడా పాటిస్తాను నాయన.
పాటించాలన్నా, మనుషులు అయిన తర్వాత పాటించాలి. ఏమన్నా కొంచెం వెయ్యి అన్న, పర్లేదు, ఆకలేస్తుంది ఈరోజు.
నిజమే. ఇసులు పాట అని చెప్పాను.
ఓకే, రెండు పూరీలు ఎట్టింది ఆయమ్మ.
చికెన్ వాసన వచ్చింది అంటారా?
బడ్రాయ్ బడ్రాయ్.
కొద్దిగా అలా నవ్వి పడిపోతాను. ఓరా, అన్నం తింటావు నవ్వుతావు నువ్వు. తలపగ్గిపోయి ముసలాళ్ళలాగా ఓడాడు. ఓరా తమ్ముడు తీరా తీసేయరా అంటే ఆడు సోదకం అంటాడు ఆడు.
నేను పూజ చేయరు నాయన అంటే తీయ కాదు. ఆడికే ఇది చెప్పినాను అసలు.
ఎతికెడతాడు.
ఆడికే
ఇదేడు వాటాలు వేసేస్తాడు ఈడు మనోడు అందరికీ.
నేను చెప్పినాను, ఒరే పూజ చేయాలరా తేరా అన్నాను.
ఓ పెద్ద గురువుకి ఇవ్వండి.
పెద్ద గురు పెట్టి చిన్న గురు పెట్టి.
వేసుకో వేసుకో.
గురు గురు ఏటి లేపను, కొంచెం పచ్చడే గురు.
ఇందా.
వానరమ్మ నేనే పచ్చడి కొంచెం ఇచ్చేస్తుండమ్మా, కూర బాగలేకపోయినా అడ్జస్ట్ అయిపోతామని అన్నాను.
బాగుంది చికెన్ బాగుంది.
ఏంటి ఇంగ్లీష్?
కూర.
రాగురు నువ్వు ఏది తినలే సారు ఇక్కడ పోసేస్తున్నావు పచ్చడి కక్కుర్తి పడితే. వెరీ గుడ్, చాలా గురు, చాలా గురు,
నువ్వు వేసుకుంటా ఎలాగోనే.
అందుకని దైవం తోడేస్తున్నావా వెనక ముందు చూడకంట.
వెరీ గుడ్.
ఆడు ఒక్క మా తమ్ముడు తిన్నవాడు తినకుండా నేను తింటాను కదరా.
అంతే అంతే.
మీరు అర్థం చారులో ఉప్పు లేదు, ఆ చారులో ఉప్పు లేదు,
పర్లేదు. ఏమిటని పడతా.
చారులో నొప్పి లేదా?
ఉప్పు లేదు, లేదు.
ఉప్పు పంపించింది కదా చూడండి, నా మిషన్ కూడా కనిపిస్తుందా చూడండి. మేమైతే ఇగో తాటి చెట్టు, తాటి చెట్టు చూపిందానా. ఈ తాటి చెట్టు నీడలోనైతే మేము తింటున్నాము. మరి ఇప్పుడు ఈరోజు ఇప్పుడు కొంచెం కొంచెం శైలి ఉన్నదండి. ఇంక యాసీలు అయితే ఇంకా రామతంపు అయిపోయింది మాకు. ఏమన్నా సంవత్సరం అన్న మంచిగా. కానీ ఇదంతా మంచి ఒక పిక్నిక్ లాగా ఉంటుందండి, ఒక సరదాగా ఉంటుంది మాకైతే తినడం అయితే. ఓం నమ శివాయ. ఉప్పులోనైతే చారు లేదు,
చారు కాదు, చారులో
చారులోనే ఉప్పు లేదు. చాలే నాన్న దారా.
మళ్ళీ చేస్తాను. బోనాలు అయిపోయినాయి, తృప్తి తిన్నాము.
సభ సూపర్. వంకాయ కూర, పచ్చడి, రసం,
రసము.
టమాటా పచ్చడి, టమాటా పచ్చడి.
పికిల్ రా,
టమాటా పచ్చడి కాదే మిక్స్. అది గురు చూపిస్తున్నా, యూట్యూబ్లో చూపిస్తున్నా గురు.
ఆల్ మిక్స్.
మనం ఏంటి తిన్నామన్నది, ఏ బ్రాండ్ తిన్నామన్నది. ఏంటి ఉల్లికాడలు, క్యాప్సికము, టమాటా, క్యారెట్, మళ్ళీ వచ్చేసి అల్లము, ఎల్లుల్లి, పచ్చిమిరపకాయలు, మళ్ళీ ఏమొచ్చేసి నిమ్మకాయ, మళ్ళీ ఇది
కట్ట.
ఏంటంటారు, ఉసిరికాయ. మస్తు, చాలా చాలా. గురు, నాకు కొంచెం టీ ఇవ్వా? తలనొప్పి పెడుతుంది, గొంతు గొరగొరలాడుతుంది గురు. గురు, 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 కొంచెం వేసి ఇవ్వమ్మా. లే, మళ్ళీ మనోడికి టీ పెట్టురా బాబు అని అంటే మరి డికాషన్ పెట్టిన చుట్టలకి అంత డేటే. పూజకి డబ్బులు పెట్టి సోదకం అన్నాడు, టీ పెట్టి అంటే డికాషన్ అంత అండి ఏటి? <laughs> అవును తమ్ముడు, పూజకి డబ్బులు పెట్టరాడు సోదకం అన్నావు, టీ పెట్టాడు డికాషన్ అంటారు బా.
అలా ఆడు వేరే వాడు, ఆడికి సోతకు నాకు.
గురు, కొంచెం వేయి గురు. సాయంత్రం కావాలంటే మళ్ళీ వానరమ్మ తెమ్మందు. సరే, సరిపోదానా? గొంతు కొరకొరలాడుతూ నీరసంగా ఉందన్న, జ్వరం వచ్చినట్టు. భోజనం అయితే తృప్తిగా చేసాము. వానరమ్మ గారు మంచిగా అయితే భోజనం అయితే పెట్టారు. ఇంకా స్టార్ట్ అయితే అయిపోతుంది. వెళ్ళనే, వెళ్ళనే. కొంచెం వెళ్ళనే, కొంచెం వెళ్ళనే. ఓల్డ్. బండి అయితే లోడ్ అయిపోయింది. నైట్ అయితే అయిపోయింది. ఈ లోడ్తోనైతే అయిపోద్ది మన వర్క్ అయితే. ఇగో మన డ్రైవర్ అన్న ఏమొచ్చేసి ఇగో ఇక్కడ ఉన్నాడు. ఇంకా మన కుర్రోడు ఏమొచ్చేసి ఇక్కడ అయితే లోడ్లు అయితే రాసుకుంటున్నాడు. ఇగోండి, లోడ్లు రాసుకుంటున్నాడు. ఈ కుర్రోడు సాయంత్రం కొంచెం వీడియో పట్టుకోమని చెప్తాను. మన వీడియో అయితే చూపించలేదంటే ఆపరేటింగ్ ఎలా చేస్తామో. తమ్ము పట్టుకోమా. బాగా చీకటి అయిపోయింది తమ్ముడు.
చాలా బాగా.
అక్కడ మూడు లోడ్లు అయితే సరిపోద్ది అన్నాడు, కానీ దీంతో సరిపోద్ది కదా, ఒకటో అయిపోద్ది కదా.
అయిపోతుంది.
అందుకని చెప్పేసి పోనీలే, ఒక్కసారి అవుతుందంట మరి చీకటి, మరి తప్పదు తమ్ము.
సరే అన్న.
గురు, ఎల్లే, ఎల్లే, బండి ఎల్లే.
ఇగోండి, ఈరోజు అయితే బాగా చీకటి అయిపోయింది. అది కనిపిస్తున్న లైట్లు అయితే మా ఊరండి అది. ఇదేమొచ్చేసి ఇగో ఇక్కడ లైట్లు కనిపిస్తుంది, చూపిస్తాము లైట్లు. ఇదేమో గొల్లపేట, గొల్లపేట. ఇదండి ఈరోజు వీడియో. కొంచెం క్యాబిన్ అయితే ఆన్ చేస్తాను, క్యాబిన్ లైట్. ఇదండి ఈరోజు వీడియో అయితే. బాగా చీకటి అయిపోయింది. అలాగే తిప్పినాను ఫోన్, అటు ఇటు తిప్పకు, అలాగే ఉంచాను. ఇదండి వీడియో నచ్చినట్టయితే and like and share subscribe అయితే చేసుకోండి. అలాగే అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.